నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, నా జడ సైడ్ చూడకపోతే తీసేస్తా చూడు, జంబలకిడి జారు మిఠాయా. ఇదిగా ఎట్టాగే ఉంది ఇప్పుడు జగనన్న వ్యవహారం. నేను పాదయాత్ర చేస్తా చూడు, నేను పాదయాత్ర చేస్తా చూడు అని వైసీపీ కార్యకర్తలకు అరచేతిలో వైకుంఠం చూపిస్తున్నాడు. ఎవరిని ఉద్ధరించడానికి అన్న పాదయాత్ర చేస్తానంటున్నాడు అని జనం సీవాట్లేడుతున్నారు. ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడిప్పుడే ప్రశాంతంగా ఉంటుంది, మళ్ళీ ఆ ప్రశాంతతను చెడదొబ్బటాకే అని నిలదీస్తున్నారు. పైగా ఎలక్షన్లకు ముందు పాదయాత్ర చేస్తాడట, మళ్ళీ నెత్తి మీద ముద్దులు, తల దువ్వడాలు, ఎడ్డి నవ్వులు, రోడ్ల మీద ఐప్యాక్ డ్రామాలు. అబ్బో, ఆ దరిద్రం తలుచుకుంటేనే కంపరం పుడుతుంది అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది. అయినా కార్యకర్తల మీద తనకేదో గొప్ప ప్రేమ ఉన్నట్టు చెబుతున్నాడు జగనన్న. అప్పుడు ఎప్పుడో చెప్పాడు టూ పాయింట్ ఓ చూపిస్తా, ఈసారి కార్యకర్తలకే జీవితం అంకితం అన్నాడు. కానీ కార్యకర్తల మధ్యలోకి వెళ్ళాడా? వెళ్తే ఎక్కడ బెట్టింగుల్లో నట్టపోయిన డబ్బులు అడుగుతారోనని భయపడి కొంపలో పడి కూకుంటున్నాడు. ఏటి మాట్లాడని ఓ ముప్పై నలభై మందిని ఇంటికి పిలిపించుకొని వాళ్ళకు నాలుగు కబుర్లు చెప్పి పంపిస్తున్నాడు. అంతెందుకు, పాత బిల్లులు అడుగుతున్నారని ఈ మధ్య పులివెందులకి వెళ్ళటం కూడా మానేశాడు జగనన్న. అధికారం పోయిందని బిర్యానీకి బదులుగా పలావు వండించి పెట్టిన గనుడు. పైసా తీస్తే ప్రాణం పోతుంది అంత పిసినరి. కార్యకర్తలకు తానేదో తీసి తీసి ఇస్తానన్నట్టు బిల్డప్లు ఇస్తున్నాడు. అసలు పాదయాత్ర గురించి ఇంతకుముందే ఓసారి చెప్పాడు. ఆ అక్కుపక్షి ఛానలు పేపర్లో వేల కిలోమీటర్లు నడుస్తాడని కూడా ప్రచారం చేయించాడు. కానీ కార్యకర్తల దగ్గరికే వెళ్ళటం లేదు. పైగా ఏటంటున్నాడు, అద్భుతంగా పనిచేయాలి, అట్టా పనిచేస్తే పైకి తీసుకెళ్తానని మాయమాటలు చెబుతున్నాడు. ఏ మాటకు ఆ మాట అండి, జగనన్నని నమ్ముకొని బాగుపడ్డ లీడర్ ఎవడైనా ఉన్నాడా? రాజకీయాలకు పనికి రాకుండా పోయారు. ఇప్పుడు జైళ్ళ చుట్టూ తిరుగుతూ పిచ్చోళ్ళైపోతున్నారు. ఆ అందగాడు వంశీ పరిస్థితి చూశారుగా, శేషు సినిమాలో రాజశేఖర్ మాదిరి తయారయ్యాడు. వాళ్ళని ఎరిబాగులోని చేసింది సాలదన్నట్టు ఇప్పుడు ఇంకొంతమందిని సంకనాగించేందుకు చూస్తున్నాడు. అసలు జగనన్న ప్లానింగ్ ఏంటో తెలుసా? కరెక్టుగా అక్రమాస్తుల కేసులో శిక్ష పడే సమయానికి పాదయాత్ర మొదలెట్టాలి. లేకపోతే బాబాయ్ హత్య కేసులో సుప్రీంకోర్టు దర్యాప్తు పూర్తి చేయడానికి సిబిఐకి సమయం ఇస్తే అప్పుడు జిల్లాల యాత్రలు మొదలెట్టాలి. అది కాకపోతే లిక్కర్ కేసులో ఈడీ జగనన్న గుట్టు రట్టు చేసే కొత్త కేసులు పెడితే జనంలోకి వెళ్ళి గోలగోల చేసేందుకు పాదయాత్ర పేరుతో ప్లాన్ చేసుకుంటున్నాడు. జగనన్న తెలివితేటలు అట్టా ఉంటాయి మరి. ఇట్టాగే ఓసారి చెల్లెలు Sharmila తో పాదయాత్ర చేయించాడు. చెల్లాయి కట్టపడితే అన్నయ్య అధికారం అనుభవిస్తున్నాడు. చివరికి ఆ చెల్లాయిని ఇంట్లోంచి బయటికి గెంటేశాడు. పైగా జగనన్న పాదయాత్ర సాఫ్ట్వేర్ జాబు మాదిరే ఉంటుంది. వారానికి ఐదు రోజులే. అవసరం వచ్చినప్పుడల్లా పాదయాత్ర పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటున్నాడు. లోపలేస్తారనుకున్నప్పుడల్లా పాదయాత్ర పేరుతో ప్రజల్లో ఉండి రచరచ చేయాలని చూస్తున్నాడు. అయినా జగనన్న యాత్రల్ని నమ్మే పరిస్థితిలో లేరిప్పుడు ఏపీ ప్రజలు.